గుంటూరులో ఈరోజు మల్లయ్య లింగం భవన్లో జరిగిన మీడియా సమావేశంలో CPI జాతీయ కార్యదర్శి K. Narayana తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. చైనా, రష్యా, కొరియా ఒకటవుతున్నందున దేశంలో కమ్యూనిస్టు శక్తి పెరుగుతుందని తెలిపారు. దీంతో అమెరికా నాయకులు భయంతో ఉంటారని కేంద్ర హోంమంత్రి అమిత్ షా కమ్యూనిస్టుల్ని నక్సలైట్లతో గందరగోళం చేస్తామంటూ ఆయన విమర్శించారు. నక్సలైట్లను టెర్రరిస్టులతో సమానం చేయడం సరికాదని, నక్సలిజంకు సొంత సామాజిక, ఆర్థిక, రాజకీయ దార్శనికత ఉన్నందున కేవలం హింసగా వారిని దారుణంగా చంపిందే సమస్య పరిష్కారం కాకపోతుందని స్పష్టం చేశారు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సిద్ధాంతం సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో స్పష్టమైన వైఖరి పెట్టుకొని ఒక అంతర్జాతీయ సిద్ధాంతాన్ని ఆయుధంగా తీసుకుని పనిచేస్తున్నారు. అందువల్ల కార్యాచరణలో డిఫరెన్స్ ఉన్నాయి. మేము అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాం, నక్సలైట్లు అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు. కార్యాచరణలో మాకు వాళ్ళ తేడా ఉంది. కాబట్టి మేము ఆ కార్యాచరణ కాకుండా మేము జనసేనలో కలవమని మేము చెప్తా ఉన్నాం. అయితే దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు వాళ్ళని చంపినంత మాత్రాన ఫిలాసఫీని చంపలేరు కదా. మార్క్సిస్ట్ ఫిలాసఫీని చంపగలరా? ఇది సాధ్యమవుతుందా? అది ప్రపంచవ్యాప్తంగా ఉంది, దేశాలు విస్తరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరి చైనా, కొరియా, రష్యా కలిసిన తర్వాత కమ్యూనిస్టు ఇన్ఫ్లుయెన్స్ ఇంకా పెరుగుతూ ఉంది. అమెరికా ట్రంపే భయపడిపోయి గందరగోళంగా వణుకుతున్నాడు. అందువల్ల నక్సలిజాన్ని మీరు చంపలేరు. నక్సలైట్ల పేరుతోటి గిరిజనులు చంపొచ్చు. మీరు గిరిజనులు చంపడానికి మీరు పెట్టారు. చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన అన్నట్టుగా చూపించేదేమో నక్సలైట్ని, చంపేదేమో ట్రైబల్స్ని. ఎందుకంటే ట్రైబల్స్ ఖాళీ చేసి పోవాలా, ఫారెస్ట్ అంతా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతే సంపన్నమైనటువంటి మినరల్ గ్రౌండ్ సంపద వాళ్ళకి అప్పగించవచ్చు. అలాంటి సంపదని అప్పగించడానికి ఉపయోగపడే పద్ధతిలో అడవులు ఖాళీ చేయించాలి, నల్లమల అడవులు ఖాళీ చేయించాలి, మణిపూర్ అడవులు ఖాళీ చేయించాలి, బస్తర్ అడవులు ఖాళీ చేయించాలి. చేయిస్తామంటే అప్పుడు కార్పొరేట్ కంపెనీస్కి అవన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తే దానిలో అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అనేక వాల్యూ కలిగినటువంటి మైన్స్, కాపరు, గోల్డ్ ఇవన్నీ ఉన్నాయి. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేది వాళ్ళ ఉద్దేశం. అంతేగాని ఇది ఎకలాజికల్ ఇన్బ్యాలెన్స్ వస్తుందని, అడవి సంపద పోతే నష్టం వస్తుందని, గిరిజనులు వాళ్ళ బతుకు వాళ్ళ బతకానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన లేకుండా చంపేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన, దాన్ని నక్సలైట్ పేరుతోటి అమిత్ షా నాటకం ఆడుతున్నాడు. నేను చంపేస్తాను. ఇంతవరకు ఎప్పుడైనా ప్రపంచంలో ఎంపికైన గవర్నమెంట్స్ మేము నేను చంపేస్తానని చెప్పరు, ఒక ఫ్రాక్షన్స్ మాత్రం చెప్తారు, డేట్ పెట్టి చంపుతా ఉంటారు వాళ్ళు. కానీ రాజకీయాల్లో శత్రుత్వం విభేదాలు ఉంటాయి, కానీ శారీరక నిర్మూలన అనేది లేదు. అందువల్ల నేను అవసరమైతే నాకు ఫిలాసఫీ బాగా లేకపోతే ఎక్స్పోజ్ చేయొచ్చు, ఐసోలేట్ చేయొచ్చు, సైద్ధాంతిక పోరాటం సాగించుకోవచ్చు. అంటే మేము చంపేస్తామంటే అర్థం ఏంటి? నీకు చంబల్ వ్యాలీ డకాయిట్స్కి, ఫ్రాక్షన్స్కి ఎంపికైనటువంటి ప్రభుత్వానికి తేడా ఏముంది? ఇంకా మేము కూడా చంబల్ వ్యాలీ డకాయిట్ సంఘటన వెళ్ళిపోయారు, ఇప్పుడు అధునాతక మేము చంబల్ డకాయిట్కి వస్తామని చెప్పేసి ప్రకటిస్తున్నది వేరు. ఇది ఆ అప్రోచే కరెక్ట్ కాదు, అది రాజకీయ అప్రోచ్ కాదు, అది అమిత్ షా రాజకీయ నాయకుడు కాదు, అది ప్రాబ్లం. అతని బ్యాక్గ్రౌండే క్రిమినల్, ఫుల్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్. ఆయన ముద్దాయి నుంచి బయటపడడానికి 12 మంది చంపించాడు, ఇంక్లూడింగ్ లోయా. పార్టీస్ ఎస్టాబ్లిష్ అయినా కూడా వాళ్ళు ఏం చేయలేకపోయినా జనం తిరుగుబాటు చేస్తారంటే అది అర్థం చేసుకోవాలి. నేపాల్ ఆ విధంగా వచ్చింది. అయితే మాకు దురదృష్టం ఏంటంటే నేపాల్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్ అది. అంటే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు సరిగ్గా చేయలేకపోయినా అర్థమైపోయింది. అంటే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు రెండు యూనిటీ లేదు, చీలిపోయినాయి. రాచరిక పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం సాగించడంలో ఒకవైపు మావోయిస్టులు, ఇంకొకవైపు కమ్యూనిస్టులు కలిసి ఫైట్ చేస్తే రాచరిక పరిపాలన పోయింది. కానీ ఆ కలిసి ఐక్యంగా గవర్నమెంట్ని నడిపించలేకపోయారు. వాళ్ళ వాళ్ళకి అనేక విభేదాలు వచ్చాయి. విభేదాలు వచ్చిన తర్వాత ఏమవుతుంది? అరాచక శక్తుల యొక్క ప్రభావం పెరిగిపోతుంది, అవినీతి పెరిగిపోతుంది. దాని పేరుకేమిటి? సోషల్ మీడియాని బ్యాన్ చేశారు కాబట్టి యూత్ తిరుగుబాటు చేసే ఉంటున్నారు. ఒక సోషల్ మీడియాని బ్యాన్ చేసినప్పుడు వచ్చేది కాదు. అనేక పద్ధతులు అవినీతి, నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉన్నాయి. దీని నుంచి దాన్ని అదుపు చేయడంలో, అదుపు అంటే సమస్య పరిష్కారం చేయకుండా అదుపు అంటే పోతుంది. అది అప్పుడు ట్రై చేశారు, పోలీసులు ట్రై చేస్తే 19 మంది చనిపోయారు విద్యార్థులు, 200 మంది శతఘాతులు అయ్యారు. ఆయన ఆగలేదు, జనం తిరుగుబాటు చేశారు, గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు నామినేట్ గవర్నమెంట్ ఒకటి వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు యూత్కి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చేసిన ఉద్దేశం. మా పార్టీ మహాసభ జరగబోతాను చండీగఢ్లో, మేము కూడా చర్చిస్తున్నాం. ఏదైనా ఒక వయసు ఏజ్ కటాఫ్ పెట్టకపోతే యూత్ని ప్రమోట్ చేయడం కష్టమైంది మా అభిప్రాయం. అందుకే మేము కూడా మా కాన్స్టిట్యూషన్లో 75 సంవత్సరాలు ప్రాతిపదిక పెట్టుకున్నాం. 75 సంవత్సరాలు దాటిన వాళ్ళు పార్టీలో ఉండొచ్చు, కానీ నాయకత్వం ఉండాల్సినటువంటి అవసరం లేదు. యూత్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశం ఒకటి చర్చిస్తున్నాం. బహుశా పాజిటివ్ డెసిషన్ తీసుకుంటాం. ఆ విషయంలో అనేక మంది కొంతమంది పాత్రలు పోవచ్చు, నాతో సహా. నాకు 75 అయిపోతుంది కదా, అయినా కొత్త వాళ్ళు వస్తారు కదా, మనం కూడా పార్టీ పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. పాలసీ మేకింగ్ డెసిషన్ ఉండకపోవచ్చు, కానీ మిగతా పార్టీ పని చేసుకోవచ్చు. అందుకని మేము కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి దేశంలో వచ్చేటువంటి ఆలోచనలు అర్థం పట్టే పద్ధతిలో సిపిఐలో కూడా అంతర్గత మార్పులు జరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చండీగఢ్లో జరిగేటువంటి మహాసభలో చర్చిస్తాం. తర్వాత ఇప్పుడు బీసీ మూమెంట్ వస్తూ ఉంది.
అంటే ఇప్పుడు కులగణన జరగాలి, మా వాటా మాకు ఇవ్వాలి అనేది బీసీలకు వచ్చినటువంటి ఆలోచన. అంటే మాకెంత మీకెంత, మేము ఎంతమంది ఉన్నామో అంత మాకు ఇవ్వండి, that is slogan. అది న్యాయబద్ధం అని చెప్పేసి మేము కూడా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు 10% ఆఫ్ the పాపులేషన్కి అధికారం ఉంది. అది ఆర్థిక వ్యవస్థ ఎట్టుంది, 1% వాళ్ళ చేతిలో 40% ఆస్తి ఉంది. అట్లే 10% ఉండే వాళ్ళ చేతిలో అధికారం ఉంటుంది. మిగతా జనం ఏమైపోతారు? అందువల్ల బీసీలు ఇప్పుడు సుమారుగా 42% ఉన్నారని ఒక అంచనా. కులగణన జరిగితే ఇంకా తెలిసేది. బీజేపీ ముందు కులగణన చేస్తా అని చెప్పి మనం భయపడ్డారు. ఇది కులగణన చేస్తే మెజారిటీ వచ్చేస్తుంది, ఆ దెబ్బతో బీజేపీకి ఉన్నటువంటి మొత్తం పోతాయని భయపడిపోయి వాళ్ళు వెనక్కిపోతున్నారు. పోవాల్సిన పని లేదు. మా ఉద్దేశంలో సిపిఐ కూడా ఇప్పటికి కొంచెం వెనకబడింది మాట వాస్తవం. దాన్ని టేకప్ చేయాలి. రేపు 2029 జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లోపు బీసీలకు 42% వచ్చే పద్ధతిలో కాన్స్టిట్యూషన్ రైట్ కల్పించాలి. ఇప్పుడు మనకు ఉంది లోకల్ బాడీస్ ఉన్నాయి. లోకల్ బాడీస్ కూడా 42% లేదు. ఇప్పుడు లోకల్ బాడీస్లో 42% బదులు రాజ్యాంగబద్ధంగా అసెంబ్లీకి పార్లమెంటుకి జరిగేటువంటి ఎన్నికలు కూడా ఆ ప్రకారం రిజర్వేషన్ సీట్లు వాళ్ళకు ఉండాల్సిందే బీసీలకి. ఆ ఉద్యమాన్ని సిపిఐ చేపడుతుంది. ఈ మహాసభ అయిన తర్వాత కార్యాచరణ రూపొందిస్తాం. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేయకుండా పోతే ఈ సామాజిక రుగ్మతలు వచ్చేస్తాయి, సోషల్ జస్టిస్ జరగదు. ఎన్నాళ్ళు ఆగలేదు, చూస్తున్నా కదా, చట్టబద్ధమైన పొలిటికల్ పార్టీస్ కన్నా మించిపోతున్నారు, యూత్ దాటిపోతున్నారు. అటువంటిప్పుడు దీన్ని మనం గమనించి సరి చేయకపోతే మంచిది కాదు. కాబట్టి ఇది చేయాలని చెప్పేసి మా ఉద్దేశం. ఇవన్నింటినీ కూడా చర్చించడానికి ఉపయోగపడే పనులు చేస్తాం.
సార్, రాష్ట్రంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేటైజేషన్ అవుతున్నాయి.
రాష్ట్రంలో
మెడికల్ కాలేజీలను ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేస్తుంది.
నాగేశ్వర చెప్తారేమో. అయితే ఒకటి ఉంది.
పవన్ కళ్యాణ్ కానీ బీజేపీకి కానీ పుట్టగతులు ఉన్న పరిస్థితి రాష్ట్రంలో ఏర్పడుతుంది. దాన్ని పూర్తి స్థాయిలో కాపాడటానికి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏమి చెప్పిందో 11,500 కోట్లు ఇవ్వటము బాకీలో సరిపోయింది తప్ప దాన్ని కేంద్ర ప్రభుత్వ సంస్థగా కొనసాగించడానికి అది చాలదు. అందుకని దాని మీద స్పష్టమైన వైఖరి ప్రజలకు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. రెండో అంశం కీలకమైంది. మన రాష్ట్రంలో విస్తారమైనటువంటి సహజ వాయువు నిక్షేపాలు ఉన్నాయి.
రిలయన్స్ వాడు తీసుకెళ్లి గుజరాత్లో రిఫైనరీస్ పెట్టి అక్కడి నుంచి దేశం అంతా అమ్ముకుంటున్నాడు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు దానికి రాష్ట్ర స్థాయిలో ఒక కార్పొరేషన్ పెట్టాడు, కానీ ప్రాక్టీస్ రాలేదు. అలా పెట్టాడు కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని రిలయన్స్ వాళ్ళు చంపించారని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీ అంతా చెప్పింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నతానియల్ వాళ్ళ రిలయన్స్ ఒక కీలక అధికారికి రెండోసారి కూడా రాజ్యసభ సీట్ ఇచ్చారు. అంటే ఏ పూట ఏ రకంగా ఎవరికి అమ్ముడు పోతారో చెప్పని పరిస్థితి ఉంది. మరి ఈ రాష్ట్రం ఎంత అప్పుల పాలయ్యే బదులు ప్రతి సంవత్సరం 2.5 లక్షల కోట్లు రిలయన్స్ వాడు మన సహజ వాయువు మీద, ఆయిల్ మీద లాభం తెచ్చుకుంటున్నాడు. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ ఢిల్లీలో మోడీతోటి అతి విడదీయరాని అనుబంధం ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఇద్దరు ఢిల్లీలో కూర్చొని ఈ రాష్ట్రానికి రావాల్సిన 50% వాటా తెచ్చుకుంటే మనకు ఉచిత కరెంటు ఇవ్వచ్చు, అలాగే మన గ్యాస్ సిలిండరు 100 రూపాయలకి ఇవ్వచ్చు, రాష్ట్ర ఆర్థిక వనరులు పెంచుకోవచ్చు. దీని మీద మా నేషనల్ కాన్ఫరెన్స్లోను, మన ఒంగోలులో జరిగిన మా రాష్ట్ర మహాసభలోను భవిష్యత్తులో దీని ఒక ప్రజా ఉద్యమంగా తీసుకెళ్తాము. మోడీ 2014లో 410 ఉన్న సిలిండర్కి 20 పెంచితే గగ్గోలు పెట్టారు. మరి 1150 తీసుకెళ్ళి ఇప్పుడు 950కి అమ్ముతున్నారు. మరి కొన్ని చోట్ల 500కే సిలిండర్లు ఇస్తున్నారు. కాబట్టి వంట గ్యాస్ 500కి ఎందుకు ఇవ్వకూడదు? 57, 63 రూపాయలు ఉన్నటువంటి పెట్రోలు డీజిల్ ఇవాళ 110, 100 రూపాయలకి వెళ్ళింది. దాన్ని 70 రూపాయలకి పెట్రోలు, 60 రూపాయలకి డీజిల్ పోయొచ్చు. కాబట్టి ఇలాంటి విషయాలతో పాటు ఇవాళ ఎరువుల కొరత నిన్న ముఖ్యమంత్రి గారు కలెక్టర్ల సదస్సులో చెప్పారు. నెక్స్ట్ ఇయర్ యూరియా కనుక వాడుకుని తగ్గిస్తే బస్తాకు 800 రూపాయలు ఇస్తాము, అది పెరిగితే క్యాన్సర్ లాంటి వ్యాధులు వస్తున్నాయి, అది పంజాబ్లో ముదిరింది, మనం కూడా ఆ క్రమంలో పోతున్నాము, ఇది ఆరోగ్యపరంగా మంచిదే. ప్రత్యామ్నాయంగా కాంప్లెక్స్ ఎరువులు మీరు ఇంటికి పంపుతా ఉంటున్నారు కదా, దాని మీద ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక పెట్టండి. అలా ప్రజోపయోగమైనటువంటి, రైతుల ప్రయోజనమైనటువంటి, శ్రామికుల ప్రయోజనమైన ఇవి చేయాలి. కానీ ఇవాళ 10 గంటలు వర్కింగ్ డే పెట్టడానికి నీవు జీవో ఇస్తే, మీరు ఎన్నికల ముందు చెప్పిన దానికి 10 అవర్స్ వర్కింగ్ డే అంటే ఆదిమ కాలానికి మనం తీసుకెళ్లేటువంటి వీటన్నీ కూడా ప్రజల్లో చర్చిస్తున్నారు. పై పైన చెప్పేటువంటి వాటికి నమ్మరు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు జూన్ 4 ఫలితాలు ప్రపంచం విస్తుపోతుంది అని చెప్పిన అనుభవాన్ని ఈ ప్రభుత్వం కూడా తెచ్చుకొని ప్రజల పక్షంగా ప్రజల మీద భారాలు తగ్గించి ఎన్నికల్లో చెప్పినటువంటి దాన్ని సానుకూలంగా చేయాలి. రానున్న రోజులన్నీ కూడా ప్రజల పక్షాన కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది. అసలు తెలుగుదేశానికి వైసీపీ, వైసీపీకి బీజేపీ, లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళు ప్రత్యామ్నాయం కాదు. ప్రత్యామ్నాయ రాజకీయ, ఆర్థిక, సామాజిక విధానాలు కావాలి. ఆ రకమైన విధానాలని సిపిఐ రానున్న రోజుల్లో ముందుకు తీసుకుపోతుంది. వామపక్షాలే కాదు, దేశభక్తులు, అంబేద్కరిస్టులు, ప్రజాస్వామ్యవాదులు వీరందరూ కూడా కలిపి అక్కడ మోడీకి, ఈ కూటమి సర్కారులకు వ్యతిరేకంగా మేము ఉద్యమించేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుందని తెలియజేస్తుంది.